నా పేరు దీప్తి నాగరాజ్. నేను ముప్పై తొమ్మిదో వార్డు మున్సిపల్ కౌన్సిలర్, సిద్దిపేట్. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగకు ఒక వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మన ఇళ్ళల్లో ఉండే మనకు అవసరం లేని దేవుని ఫొటోస్, ఫోటో ఫ్రేమ్స్ కానీ, పగిలిపోయిన, కొంచెం క్రాక్ వచ్చినా కూడా మనము యూజ్ చేయము. వాటిని సజ్జ పైన కానీ, లేకపోతే మన చూస్తూ ఉంటాం, మనం వెళ్ళే దేవాలయంలో చెట్ల దగ్గర పెడుతూ ఉంటారు, చెరువులలో నిమజ్జనం లాగా చేస్తూ ఉంటారు. సో వాటన్నిటికీ ఒక ప్రత్యామ్నాయంగా మేము ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేంటంటే ఉద్వాసన పూజ. ఆ ఉద్వాసన పూజ ఏంటంటే మన ఇళ్ళల్లో పగిలిపోయిన, పాడైపోయిన, విరిగిపోయిన ఆ దేవుని ఫొటోస్, ఫ్రేమ్స్ అన్నీ ఇక్కడికి సిద్దిపేట పట్టణంలోని బుర్జు దగ్గర పాత ఎంసీహెచ్ హాస్పిటల్ ఎదురుగా స్వచ్ఛబడి ఉంటుంది. సో స్వచ్ఛబడి దగ్గర జమ్మి చెట్టు వద్ద అందరూ తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం అనమాట. గత ఫైవ్ డేస్ బ్యాక్ మేము ఇన్స్టాలో ఇది వీడియో పోస్ట్ చేయడం జరిగింది. మేము బెంగళూరు డాక్టర్ శాంతి గారి, శాంతి మ్యామ్ అక్కడ చేస్తున్నారు. సో అక్కడ టూ టైమ్స్ ఈ యాక్టివిటీ చేయడం జరిగింది. మాకు కూడా ఆలోచన వచ్చింది. నేను గత నాలుగు సంవత్సరాల నుండి స్వచ్ఛబడి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి ఒక వాలంటీర్గా వర్క్ చేస్తూ ఉన్నాను. మా ఆలోచనలన్నీ రీయూస్, రీసైక్లింగ్, రెడ్యూస్, రెఫ్యూజ్ అనే మెథడ్స్లోనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో ఎంతోమంది పిల్లలకి వీటి గురించి తెలియజేయడము, అంటే స్వచ్ఛబడి ద్వారా పాఠాలు నేర్పించడం, పర్యావరణ పాఠాలు నేర్పిస్తూ ఉన్నాము. ఎంతోమంది విద్యార్థులకు బోధించడం జరుగుతూ ఉంటుంది.